నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. పంజాబ్ అండ్ Haryana హైకోర్టులో ఒక ఎల్ఎల్బి ఎంట్రన్స్ రాయవలసిన విద్యార్థి రిట్ పిటిషన్ ఫైల్ చేశాడు. ఎల్ఎల్బి ఎంట్రన్స్ ఫ్రెష్గా ఇంకొకసారి ఆర్గనైజ్ చేసి కండక్ట్ చేసేటట్టు యూనివర్సిటీకి ఆదేశాలు ఇవ్వాలని ఆ రిట్ పిటిషన్ సందేశం. ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ షీల్ నాగు, జస్టిస్ యశ్వీర్ సింగ్ రాథోర్ దగ్గరకు వచ్చింది ఈ రిట్ పిటిషన్. ఎందుకంటే సదరు పిటిషనరు ఎంట్రన్స్ ఎగ్జామ్ హాల్కి సకాలంలో అటెండ్ అవ్వలేక రాయలేకపోయాడు. ఈ విషయాన్ని హైకోర్టుకు దాచిపెట్టి ఇట్లా రిట్ పిటిషన్ ఫైల్ చేశాడు. ఈ విషయం తెలుసుకున్న పంజాబ్ అండ్ Haryana హైకోర్టు చాలా అంటే చాలా సీరియస్గా తీసుకుంది. కావాలని తాను అపియర్ అవలేకపోయిన విషయాన్ని దాచిపెట్టి ఇట్లా ఫైల్ చేయడాన్ని తప్పుపట్టి యాభై వేల రూపాయలు కోర్టు ఖర్చులు పే చేయాలి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కేవలం ఆ పిటిషనర్ తప్పిదం వల్ల సకాలంలో ఎగ్జామినేషన్ హాల్కి ఇన్ టైంలో వెళ్ళలేక ఈ విధంగా రిట్ పిటిషన్ ఫైల్ చేయడాన్ని తప్పుపట్టి అతనిపై యాభై వేల రూపాయలు కోర్టు ఖర్చులు పే చేయాలని హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.